Balakrishna సినిమాకి ఓ కొత్త సమస్య వచ్చి పడిందండి. అది టైటిల్ రూపంలో. లెజెండ్ తర్వాత బాలకృష్ణ ఓ కొత్త దర్శకునికి అవకాశం ఇచ్చారు. ఆయనే సత్యదేవ్. వీరిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా రూపుదిద్దుకుంటుంది. ఈ సినిమా కోసం చాలా పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇదివరకు గాడ్సే అనుకున్నారు. ఆ తర్వాత లయన్ వైపు మొగ్గు చూపించారు. అయితే ఈ టైటిల్ మరో నిర్మాత దగ్గర ఉంది. టైటిల్ రిజిస్టర్ చేయించుకున్నా ఆయన సినిమా మాత్రం ఇంకా మొదలు పెట్టలేదు. బాలయ్య పేరు చెప్తే టైటిల్ ఫ్రీగా ఇస్తారనుకుంటే సదరు నిర్మాత టైటిల్ ఇచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పేస్తున్నాడట. బాలయ్య పేరు చెప్పినా దిగిరావటం లేదని చిత్ర బృందం చెప్తుంది. బాలయ్య మాత్రం లయన్ టైటిలే ఫిక్స్ చేద్దామని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. మరోవైపు టీజర్ కూడా రెడీ అవుతుంది. ఈ జాన్ 1న టీజర్ని అభిమానులకు చూపించాలని చిత్ర బృందం కసరత్తు చేస్తుంది. ఈలోగా టైటిల్ దక్కుతుందా లేదా అనేది అనుమానంగా ఉంది. టైటిల్ లేకుండా టీజర్ విడుదల చేయటం భావ్యం కాదని చిత్ర బృందం ఆలోచిస్తుంది. స్వయంగా బాలయ్య రంగంలో దిగితే తప్ప లయన్ టైటిల్ దక్కేట్టు లేదు.